Hi friends, welcome to Bhavani Styles and Blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మన కలెక్షన్లో దసరా స్పెషల్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. కాంబో ఆఫర్స్ 600 నుంచి 1250 వరకు మంచి మంచి కాంబో ఆఫర్స్ ఉన్నాయి. ఇవి కూడా మీకు కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి అప్డేట్స్ కావాలంటే మేము ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లోకి జాయిన్ అవ్వండి. మంచి మంచి డైలీ 500 to 600 updates వస్తాయండి. ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. క్వాలిటీ లెస్ క్వాలిటీ ఉండదు. మీకు ఏమైనా కలర్ చేంజ్ అయినా, క్వాలిటీ బాగలేకపోయినా మేము రిటర్న్ అయితే తీసుకుంటామండి. 360 డిగ్రీస్ వీడియో అయితే డెఫినెట్లీగా ఉండాలి. ఏదైనా ఆ వీడియో ప్రూఫ్లో ఉంటేనే రిటర్న్ తీసుకుంటామండి. వీడియో ప్రూఫ్లో డెఫినెట్లీగా కనపడితే మాత్రం మేము రిటర్న్ తీసుకొని ఎక్స్చేంజ్ చేసి ఇస్తాం. వీడియో ప్రూఫ్లో కనపడకపోతే, వీడియో లేకపోతే ఎటువంటి రిటర్న్ ఉండదండి. మీరు ఎలా బుక్ చేసుకోవాలంటున్నారు? మేము స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మీకు ఏ ప్రోడక్ట్ నచ్చితే ఆ ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీరు బుక్ చేసిన 1 వీక్ కల్లా మీకు కొరియర్ చేరుతాయి. మీరు కరెక్ట్ అడ్రస్ కానీ ఇస్తే కరెక్ట్గా 1 వీక్కి వస్తుంది. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే available, cash on delivery available లేదండి. ఇప్పుడు దసరాకి ఎలా రావాలంటే ఈరోజు రేపు మాత్రం బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే దసరా ఫెస్టివల్స్కి వస్తాయండి. తర్వాత ఎంత స్పీడ్ పోస్ట్ చేసినా దసరాకి రావండి. ఎవరైనా దసరా పండక్కి మాకు కావాలి అనుకున్న ఈరోజు రేపు అయితే ఆర్డర్స్ అయితే ఇచ్చేయండి. ఇంకా చౌకర్ విషయంలోకి వస్తే మినీ చౌకర్ అండి. ఇది చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా రెండిటికి వచ్చాయి. ఇవి బుట్టలు చూడండి ఎంత బాగున్నాయి అసలు చూస్తుంటేనే చిన్నపిల్లలకైతే లంగా ఓనిస్ మీదకి చాలా చాలా బాగుంటాయండి. ఇంకెందుకు ఆలస్యం అండి, స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే మీకు దసరాకి కావాలంటే ఇప్పుడు బుక్ చేసుకుంటేనే దసరాకి వస్తాయి. అసలు ఇంత మంచి ఆఫర్స్ ఎవరు మిస్ చేసుకోమాకండి. సూపర్ సూపర్ డీల్ అని చెప్పుకోవచ్చు. ఈ సెట్టును చూస్తే మాటల్లో మాట్లాడుకోవడాలు లేవండి, అంత బాగుంది సెట్టు. అసలు నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి thank you, thank you so much అండి. నేను ఒక వీడియో ఇలా తీసి పెట్టంగానే మంచి రెస్పాన్స్ ఇచ్చి మంచిగా ఆర్డర్ పెట్టుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకి thank you, thank you అండి. అసలు ఇంత రెస్పాండ్ వస్తుందని నేను అస్సలు ఊహించలేదండి. నన్ను మంచిగా రెస్పాండ్ ఇస్తున్న ప్రతి ఒక్కళ్ళకి thank you. కానీ వీడియోస్కి మాత్రం వ్యూస్ పోవట్లేదు ఫ్రెండ్స్. కొంచెం ఈ వీడియోకైనా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా 1000 వ్యూస్ అన్నా వస్తాయి. పేరుకి మన ఛానల్లో 4500 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కానీ 100 వ్యూస్ వస్తున్నాయి. ప్లీజ్ అండి, మాలాంటి వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి thank you. Support చేయని వాళ్ళకి చెప్తున్నా, కొంచెం మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకొక శారీ అండి, ఈ కలెక్షన్లో ఈ శారీ మన కలెక్షన్లో 25 శారీ అనుకోవచ్చు. మన కలెక్షన్లో బాగా రెస్పాండ్ వచ్చిన శారీస్ ఏవంటే ఇవేనండి. కనీసం ఇది 27వ చీర అండి. చాలామంది ఎవ్వరు ఒక్కళ్ళు వీళ్ళు కొన్నారు అని రివ్యూ పెట్టంగానే చాలు మళ్ళీ ఇంకొకళ్ళు బుక్ చేసుకుంటున్నారు. అంతా మన కలెక్షన్ సాయిబాబా కలెక్షన్లో ఫేమస్ అయిన శారీ ఏదంటే ఇదేనండి. కంచి పట్టు శారీ అండి. కట్ వర్క్ వస్తుంది శారీ కూడా. కాస్ట్ కూడా ఓన్లీ రీజనబుల్ 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. దసరా స్పెషల్ ఆఫర్లో అయితే 1350 ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ 2 days 6 PM వరకే ఆఫర్ ఉందండి. త్వరగా బుక్ చేసుకోండి. అసలు ఇంక ఈ శారీ గురించి మాటల్లో మాట్లాడుకోవడం అద్భుతమో అద్భుతమో అంత బాగుంటుంది. మీరే అర్థం చేసుకోండి. 26 శారీస్ అమ్మామండి మన కలెక్షన్లో. సూపర్ ఉంటుంది ఈ శారీ మాత్రం నాకు చాలా ఇష్టం అండి. నా దగ్గర కూడా ఉంది ఈ శారీ, నాకు చాలా బాగా. మీకు కూడా నచ్చితే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.